నెల్లూరు విజయమహల్ గేట్ సమీపంలోని GK స్పెషాలిటీ హాస్పిటల్లో దొంగలు పడ్డారు. చికిత్సలకు వేలకు వేలు ఫీజులు తీసుకునే ఆసుపత్రిలో కనీస భద్రత కూడా కరువైంది. తాజాగా చికిత్స కోసం వచ్చిన శైలజ అనే మహిళకు సంబంధించి పన్నెండు సవర్ల బంగారు ఆభరణాలను గుర్తు తెలియని వ్యక్తి దొంగిలించారు. తెల్లవారుజామున మూడున్నర సమయంలో ఓ గుర్తు తెలియని వ్యక్తి చోరీకి పాల్పడినట్లు తెలుస్తోంది. బాధితులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
నా పేరు శైలజ అండి.
ఉండమ్మా. ఆ.
మా అమ్మకి బాగాలేదు. ఇక్కడ గాలి బేకర్లో స్టోన్స్ ఉన్నాయని ఆపరేషన్ చేసేదానికి హాస్ప తీసుకొచ్చాం సార్. గోపాలకృష్ణ హాస్పిటల్ ఇక్కడ రెజిమాల గేట్ దగ్గర సార్
ఎక్కడ? టీవీ నైన్.
తీసుకొచ్చాము. ఆపరేషన్ సోమవారం రోజు, పోయిన సోమవారం ఆపరేషన్ చేశారు. అంతా బాగుంది. మళ్ళీ కొంచెం ఆయాసం అట్లా ఎక్కువ ఉండే తలకి మేము నిన్న నిన్నటి దాకా ఉన్నాం సార్. నిన్న సాయంకాలం నైట్ ఇలా జరిగింది సార్.
ఏం జరిగింది?
నా బ్యాగ్ ఇక్కడ దాంట్లో గోల్డ్ పెట్టుంటే దీని కింద పెట్టున్నాను. నైట్ వచ్చి దొంగతనం చేశారు సార్.
ఎవరు?
ఎవరు బయట తెలియదు సార్ మాకు.
ఎట్లా జరిగింది?
బయట వాళ్ళు బయట నుంచి వచ్చి తీసుకోబోయారు సార్.
ఎన్ని గంటల టైంలో?
మూడున్నర ఆ టైంలో అంటున్నారు సార్. అది సీసీ కెమెరా ఫుటేజ్ చూసి
అంటే మీరు నిద్రపోతున్నారా లేకపోతే ఆ.
మేము నిద్ర పడుకో ఉన్నాం సార్. మేము నిద్రపోతున్నాం.
ఏం జరిగిందమ్మా? ఎట్లా ఏం ఏం చేశారు చెప్పండి. సీసీటీవీ ఫుటేజ్లో చూసారా? ఏం జరిగింది చెప్పండి.
చూసాం సార్. బ్యాగ్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి కింద ఫస్ట్ ఫ్లోర్లో పెట్టి గోల్డ్ వరకు తీసుకొని బ్యాగ్ ఆడ పెట్టేసి వెళ్ళిపోయారు సార్.
హాస్పిటల్ వాళ్ళు ఏం చెప్తున్నారు?
హాస్పిటల్ వాళ్ళకి చెప్తే వాళ్ళు కేసు పెట్టాము, మీరు కూడా వెళ్ళి కేసు పెట్టండి అని చెప్పారు సార్.
ఎంత డబ్బులు ఏమైనా ఉన్నాయి దాంట్లో?
డబ్బులు ఒక ఐదు వేలు అట్లా ఉన్నాయి సార్.
ఇంకా ఎంత?
బంగారు పన్నెండు సవర్లు దాకా ఉన్నాయి సార్.
ఓకే, పోలీసు వాళ్ళు ఏం చెప్పారు?
వాళ్ళు వెళ్ళాం సార్. ఇంకా సా ఎస్ఐ రా సార్ రాలేదు, సిఐ సార్ రాలేదు, వచ్చాక పెడతామన్నారు సార్.
ఓకే.
పేరు రామయ్య. మేము ఉండే సెట్టుకొండ రోడ్డు నవాపేటలో ఉంటాము. మా అత్తగారికి గాలి బేకర్స్ ఉన్నాయని చెప్పి ఆపరేషన్ చేసేదానికోసం జీకే హాస్పిటల్లో చేరున్నాము. పోయిన సోమవారం చేరాము. ఆపరేషన్ బాగానే జరిగింది. జరిగిన తర్వాత ఇంట్లో మేము ఎవరూ లేవని చెప్పేసి ఇంట్లో గోల్డ్ అవన్నీ ఉంటే ఇక్కడ సేఫ్టీగా ఉంటుందని చెప్పి ఇక్కడ హాస్పిటల్లో తీసుకున్నాము, పెట్టుకున్నాము. అవి అవి వచ్చేసి నిన్న సాయంత్రం మేము డిశ్చార్జ్ అవ్వాలి. డిశ్చార్జ్ ఈ లెటర్ అవి ఇచ్చేసరికి లేట్ అయిపోయింది, పది పదకొండు అయిపోయింది. ఆ టైంలో పోలేమని చెప్పేసి మేము అది ఈ అమౌంట్ పే చేసి మేము ఇంకా నైట్కి అక్కడే పనుకున్నాము రూమ్లో. తెల్లారేసరికి ఆ బ్యాగ్ కనిపించట్లేదు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము.
సీసీ ఫుటేజ్ అన్న
సీసీ ఫుటేజీ అన్నీ చూసారు, ఎవరో ఒక తీసుకొని పోతా ఉన్నట్టు అవి విజువల్స్ కనిపిస్తున్నాయి.
ఎవరు హాస్పిటల్లోనే బయట వాళ్ళ?
హాస్పిటల్ వాళ్ళు అని చెప్పారా బయట వాళ్ళు?
వాళ్ళు ఎవరో మనకు తెలియదు, బయట వాళ్ళు అని చెప్తున్నారు.
అంటే డాక్టర్లు ఏం చెప్తున్నారన్నా?
డాక్టర్లు పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాము, వాళ్ళు చూస్తారు అని చెప్తున్నారు.
మాకే సంబంధం లేదని చెప్పారా?
అవన్నీ ఏం చెప్పలేదు, చూస్తున్నాము అని చెప్తున్నారు. అది మాకేం అనుమానాలు లేవు, హాస్పిటల్ మీద ఏం అనుమానం లేదు సార్.
మీకేమన్నా అనుమానాలు ఉన్నాయి హాస్పిటల్లో హాస్పిటల్ పైన?
ఓకే.